జగన్ అంటే వైవి సుబ్బారెడ్డి వారి అమ్మగారు చనిపోయారని చూడడానికి వెళ్ళారు.
అవును.
నిన్నేమో ఏదో పెళ్ళి కోసం వెళ్ళారు. అంటే ఎక్కడికి వెళ్ళినా కానీ మామూలు గతంలోలాగా ఆయన కోసం జనం విపరీతంగా వస్తున్నారు, జగన్ క్రేజు అది ఇది అని వాళ్ళ పత్రికలో మీడియాలో రాస్తున్నారు. ఆ స్థాయిలో ముఖ్యమంత్రిగా ఉండి బాగా ఓట్లు మొన్న మొన్న కూడా తెచ్చుకున్నారు కాబట్టి జనం రావడంలో పెద్ద ఆశ్చర్యం లేదు. రెండో వైపున ఆయన మళ్ళీ జనంలోకి రావాలనుకుంటున్నారు, కలుసుకోవాలనుకుంటున్నారు. దానికోసం ఇప్పుడు కార్యక్రమం సిద్ధం చేస్తున్నారని మొన్న వచ్చిన వార్తను వాళ్ళు మళ్ళీ మళ్ళీ కన్ఫర్మ్ చేస్తున్నారు. వరుసగా అదే పల్నాడుతో మొదలు పెడతారు. పల్నాడు వాళ్లకు బలమైన ముఖ్యమైన జిల్లా గుంటూరు జిల్లా అని. కానీ అదే సమయంలో రెండో వైపు నుంచి చూస్తే మటుకు కేసులు ఇప్పటి వరకు ఉన్నది కాకుండా లిక్కర్ స్కామ్ అనేది మళ్ళీ బయటికి రావటం, దాంట్లో పెద్దిరెడ్డి కుమారుడు వీళ్ళ రాజ్యసభ పార్లమెంట్ నాయకుడైన మిథున్ రెడ్డి పేరు ప్రముఖంగా ఆయన పేరు తీసుకొని రావటం అది జరుగుతుంది. ఇంకా ఇతరమైన కేసులు కూడా వస్తున్నాయి. వీటి అన్నిటికీ లింక్ ఏంటి? హఠాత్తుగా ఇన్ని కేసులు అంతకుముందు లేనివి ఎందుకు వస్తున్నాయి? ఉదాహరణకు అక్కడ యరపతినేని నియోజకవర్గంలో ఆమె విడదల రజని మీద కొన్ని కేసులు, అంటే వీళ్ళ సహాయకుల మీద వీళ్ళందరి మీద. అంటే ఇక్కడ చెప్తున్న పాయింట్ ఏమంటే విజయసాయిరెడ్డి బయటికి వచ్చి ఆయన లీక్స్ చేశాడు, వాళ్ళకి అనేక సమాచారాలు ఆయన ఇచ్చాడు. సో దాన్ని బట్టి దీన్ని ఒక్కొక్క దాన్ని కూడా వాళ్ళు ఒక్కొక్క దారం లాగుతున్నారు. ఇలా వరుసగా ఒక డజన్ కేసులు ఎన్నో రాబోతున్నాయి అని వాళ్ళు ఎక్కువగా భావిస్తున్నారు వైసీపీ వాళ్ళు. కానీ పోలీసులు, మీడియా వర్గాలు కూడా అలాగే భావిస్తున్నాయి. అయితే గతంలోనే అన్నట్టుగా చాలా కేసులు వస్తున్నాయన్నారు, కానీ ఏది లాజికల్ ఎందుకు పోవట్లేదు కదా అనే ప్రశ్న కూడా వస్తుంది.
అవును.
అంటే బహుశా ఈ తర్జన భర్జన ఇంకా చాలా కాలం నడిచేటట్టుగానే కనిపిస్తుంది. కానీ విజయసాయిరెడ్డి ఎఫెక్ట్ మటుకు వైసీపీ మీద ఉంది, దగ్గరగా తిరిగిన వాళ్ళ మీద ఉంది. కొంతమంది నెమ్మదిగా సర్దుకుంటున్నారు ఇంకా ఆయన ఏమేమి చెప్పాడో అని. కానీ కేంద్రం ఏమి స్పందించట్లేదు, అదే ఆశ్చర్యం. ఇక్కడ కేంద్రం ఏమీ స్పందించకపోవడమే సందేహాలు పెంచుతుంది. ఇప్పుడు ఈ జత్వాని వ్యవహారం కూడా అదే. ఇప్పుడు జత్వాని నిన్న మహిళా సంఘాలతో కలిసి మీడియాతో మాట్లాడారు. ఐద్వా ఆమె రమాదేవి, ఆ తర్వాత కాంగ్రెస్ పద్మశ్రీ, వీళ్ళంతా మాట్లాడారు. జత్వాని ఏమన్నారు, ఒక దశ వరకు నా కేసు చాలా వేగంగా నడిచింది, పోలీసులు సహకరించారు, వాళ్ళ మీద నోటీసులు ఇచ్చారు, సస్పెన్షన్లు చేశారు, కోర్టుకు వచ్చారు, ఇదంతా. కానీ హఠాత్తుగా ఈ కేసు పోలీసుల నుంచి సిఐడికి బదిలీ చేశారు. సిఐడి అయితే దీన్ని చాలా బాగా చేస్తారని సిఐడికి బదిలీ చేసినప్పటి నుంచి ఈ కేసులో ప్రోగ్రెస్ లేదు.
ఎందుకు లేదు? ఏం జరుగుతుంది అంటే మొదట చెప్పారు కదా, మీరు ఇచ్చిన పత్రాలు, మీరు ఇచ్చిన ఫోర్జరీ డాక్యుమెంట్స్ అన్నవి అవన్నీ మేము ఫోరెన్సిక్ దీనికోసం పంపించాము, అది వచ్చిన తర్వాత చేస్తామని చెప్తున్నారే కానీ ఏమీ చేయడం లేదు. మహిళా సంఘాల వాళ్ళు కూడా చెప్పడం ఏంటంటే సిఐడికి వెళ్ళిన తర్వాత ఈ కేసు వేగం ఆగిపోయింది, ఏదో జరుగుతుంది దీన్ని, అంటే న్యాచురల్గా నడవాల్సినంత, అంటే మిగిలిన కేసులకు భిన్నంగా. ఇక నేను చెప్తున్న పాయింట్ ఏమంటే ఈ కేసు అయిపోయింది ఆ కేసు అయిపోయింది అంటున్నా కానీ ఏదో ఒకటి రెండు తప్ప మిగిలినవన్నీ ప్రతిష్టంభన కొన్నిట్లో ఉండబోతుంది. అందులో ముఖ్యంగా జత్వానీ కేసు మటుకు ప్రోగ్రెస్ కావట్లేదు కాబట్టి ఆమెనే పిలిచి మరీ చెప్తూ ఉన్నారు. మరి ఏం జరుగుతుంది దీని మీద? హోంమంత్రి అనితను కూడా ఆమె కలిశారు. అప్పుడు వాళ్ళు ఏమైనా వివరణ ఇస్తారా? జత్వానీ చెప్తున్నారు నేను అదే విషయం. వాళ్ళిద్దరూ మహిళా నాయకులు కూడా అడుగుతున్నారు. మరి ఈ ఊపులో కేసుల పరంపరలో ఈ కేసు మొట్టమొదటిది ఇదే కదా. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అనూహ్యమైన పద్ధతిలో ఈమె ఆస్తులు రాయించుకోవడం అనే కేసు బయటకు వచ్చి దాని మీద చాలా దుమారం జరిగింది. ఆమె మీద కూడా మళ్ళీ కౌంటర్గా చాలా ప్రచారం వాళ్ళు చేశారు. ఇప్పుడు వాళ్ళు మానేశారు, ఈమె కూడా నాకు న్యాయం జరగట్లేదని చెప్తుంది ఆమె.
అవును.
మరి విజయసాయిరెడ్డి లీక్స్, వైసీపీ షాక్స్ అని అక్కడ అంటుంటే ఈమెమో బ్రేక్స్ గురించి చెప్తుంది, జత్వానీ బ్రేక్స్ ఏంటి, ఈ సీక్వెన్స్ ఏంటి? అధికార పార్టీ వాళ్ళు, పోలీసు వర్గాలే దీని గురించి చెప్పాల్సి ఉంటుంది. ఇవే కాదు వర్మ, నిన్న కూడా మనం మాట్లాడాము, నేను తర్వాత కూడా వెళ్ళి విన్నాను. బయటే ఉన్నాడు తను కోడికత్తి సీను, ఎందుకు మీరు దాన్ని పరిచయం చేయట్లేదు?
హ్మ్.
ఏం చెప్పరే. అతను ఎంతసేపటికి నాకు ఎవరు సాయం చేయట్లేదు, మా కుటుంబానికి ఎవరు సాయం చేయట్లేదు అని ఎందుకు చేయాలి కదా? మహారాజులాగా సాయం చేసి అతని ద్వారా అనేక విషయాలు బయటికి తెప్పించాలి కదా. ఏంటి జరిగింది, ఏం జరుగుతుంది?
అవును.
నేను ఆయన కలుసుకొని వచ్చిన వాళ్ళతో మాట్లాడా ఏంటి అని. ఏదో కొంత విషయం అయితే అతని దగ్గర ఉందండి, కానీ అతను భయపడి చెప్పడం లేదు అని వాళ్ళు అంటున్నారు. కాబట్టి ఈ కేసుల కథ చాలానే ఉండబోతుంది. జత్వానీ మరి ఈరోజు ఏమన్నా పోలీసులు ఆమెకి ఏమైనా చెప్తారా? ఒక విషయం అయితే మనం గుర్తించాలి, మిగిలినవన్నీ మహిళలు, బూతులు ఇలాంటి వాటి మీద జరుగుతుంటే ఈమె ప్రత్యక్షంగా నా మీద జరిగిందని చెప్తున్నప్పుడు ఆ కేసుకే బ్రేకులు రావటము, ప్రభుత్వం నుంచి మద్దతు లేదు కాబట్టే ఆమె మహిళా నాయకురాలను తీసుకొని రావాల్సి వచ్చింది.
అవును.
కోడికత్తి సీను అని ఆయన కూడా ఆయన బాధపడతాడు, కానీ ఆయన అంటే అలా అంటే తెలుస్తుంది కాబట్టి చెప్పాల్సి వస్తుంది. నేను టీడీపీ ఆఫీస్కి వెళ్ళాను, బాబు గారు ఏదో బిజీగా ఉన్నారు అని అక్కడ ఉన్న నాయకులు ఏదో చెప్పారు, మేము పిలిపిస్తామన్నారు, ఇంతవరకు నన్ను పిలిపించట్లేదు అని.
హ్మ్. అవును.
ఎందుకు కొన్నేమో కొత్త కొత్తవి తవ్వుతున్నారు, కొన్నేమో పాతవి అలా బిగుసుకుపోతున్నాయి, కారణం తెలియదు.
సరే, ఏంటి పోసాని మళ్ళీ సిఐడి కార్యాలయానికి?
ఇది ఈ మొత్తంలో పోసాని ఒకటే కోర్టుల చుట్టూ వరుసగా నగరాలు దేశ సంచారం లేదా రాష్ట్ర సంచారం చేసినట్టుగా ఆయన తిప్పుతూనే ఉన్నారు. వాస్తవానికి ఈరోజు ఆయన ఆరోగ్యం బాగాలేదు, జలుబు దగ్గు ఇవన్నీ ఉన్నాయని వైద్యులు ఏమో నార్మల్ అంటారు. ఇన్ని ప్రయాణాలు చేసేటంత ఉందా లేదా మనకు తెలియదు. కానీ పోసాని అయితే వాళ్ళు చాలా టైట్గా వదిలిపెట్టే ప్రసక్తి ఉన్నట్టుగా కనిపించటం లేదు. ఇంత లోపల మీడియాలో మళ్ళీ కథనాలు, పోసాని అది చెప్పాడు ఇది చెప్పాడు, అలాగే చెప్పమని కూడా అంటే ఎవరిచ్చారు, ఎవరెవరంటే ఆయన తప్పు చేసిన ఆయన మాట్లాడిన ఆయన అక్కడ ఉంటే దీని వెనక ఎవరున్నారు? ఇదేమి కుట్ర అంటే మాటలే కదా ఇక్కడ మాట్లాడిన ఆయన, అందులో దర్శకుడైనా. కాబట్టి దీని ఆధారంగా ఏదో కొన్ని వాళ్ళ దగ్గర కొన్ని ఆధారాలు కొన్ని వ్యూహాలు ఉన్నట్టుగా ఉన్నాయి, చూడాలి. బట్ పోసాని అయితే తొందరగా విముక్తి పొందే అవకాశం కనిపించట్లేదు. హైకోర్టు ఏమైనా జోక్యం చేసుకొని ఖచ్చితంగా చెప్తే తప్ప. మొన్న హైకోర్టు దానికి కూడా నిరాకరించింది. పైగా ఈయన వాళ్ళకి సహకరిస్తున్న తీరు కూడా ఒక కారణం అవుతుంది. కొన్ని విషయాలు అంటే బహుశా పోలీసులు ప్రభుత్వం ఆశిస్తున్న స్థాయిలో పోసాని ముందుకు వస్తున్నట్లేరు.
అవును
అంటే ఇది చెప్పాడు అది చెప్పాడని కథనాలు వస్తున్నా నిజంగా చెప్తే ఆయన కూర్చోబెట్టి చెప్పిస్తారు కదా, చెప్పే వరకు తిప్పుతారు, మీకు సందేహమే లేదు.
సార్, అవును సార్. ఈ బెట్టింగ్ ప్రమోషన్లు ఏంటి సార్? కొన్ని జీవితాలు పోతున్నాయి. భారత ఆర్థిక వ్యవస్థకే ఇది పెను ప్రమాదం ఉందని చెప్పి నేను సజ్జనార్ గారు మాట్లాడే పరిస్థితి. ఈ శ్యామల గారు అవనివ్వండి.